భరించలేని కష్టాలతో బాధపడేవారు పసుపు ఆవాలతో ఈ పని చేస్తే చాలండి, మీకు తిరుగుండదని చెప్పవచ్చు. అలానే కాకుండా కష్టాలు పోయి చక్కగా లక్ష్మీదేవి అనుగ్రహం మనకి కలుగుతుందండి. ఇంట్లో ఏదైనా సమస్య ఉన్నప్పుడు, ఏదైనా సరే బాధపడేటప్పుడు భరించలేకుండా కష్టాలను అనుభవిస్తూ ఉంటారు కదా, ఆ కష్టాలను తొలగించుకోవడానికి అత్యద్భుతమైనటువంటి పరిహారం అండి పసుపు ఆవాలతో ఈ పరిహారం కనుక చేస్తే మీకు తిరుగుండదు అని చెప్పి పురాణాలు చెప్తున్నాయండి. అసలు పసుపు ఆవాలతో ఏ పరిహారాలు చేస్తే మనకు కలిసి వస్తుందో తెలుసుకుందామండి. ఈ పసుపు ఆవాలు అనేవి చాలా శక్తివంతమైనవి. అందులోనూ ఇవి మనకి ఈజీగా ఇంట్లోనే ఉండేవి కదా. మనకి చాలా వరకు కూడా బాగా బాధ ఇబ్బందులు పడుతూ ఉంటాం, ఎవరికి చెప్పుకోలేం, మనలో మనం దాచుకుంటాం, ఏం చేయాలో అర్థం కాదు. ఇతరులకు చెప్పుకుంటే నవ్వుతూ నవ్వుకుంటారని చెప్పి మనలో మనం బా బాధపడుతూ ఉంటాం కదా. అలాంటి వారు గుర్తుపెట్టుకొని ఈ పని చేయండి. నార్మల్గా మన ఇంట్లో పసుపు అనే అవి ఆవాలు అనేవి రెగ్యులర్గా ఉంటూనే ఉంటాయి కాబట్టి ఈ రెండింటిని తీసుకుని పరిహారాలు చేస్తే మన ఇంట్లో భరించలేని కష్టాలు బాధలు ఉంటే అవి తీరిపోవడానికి అవకాశం ఉందని చెప్పి పండితులు చెప్తారండి. దీన్ని ఏం చేయాలి అంటే మన ఇంటిలో ఏ పరిహారం చేసినా, ఏ పని చేసినా, తాంత్రిక పరిహారాలు చేసుకున్నా ఏదైనా సరే ఇంట్లో బాగాలేదు, ఇంట్లో బాగాలేకపోతేనే కదా మనం ఏదైనా చేసుకుంటేనే కదా పరిహారం మనకి ఫలితం వస్తుంది. ఇంట్లో చా పిల్లలు బాగా ఏడిపిస్తూ ఉన్నప్పుడు, పిల్లలు బాధ పెట్టినప్పుడు, ఇంట్లో విపరీతమైనటువంటి సమస్యలు, ఇంట్లో భార్యాభర్తల మధ్య గొడవలు జరగడం, భర్త పనులు చేయకపోవడం, పిల్లలతో బాగా గొడవ పడుతున్నప్పుడు, భార్యాభర్తలకు కూడా ఎక్కువగా గొడవలు అయ్యేటప్పుడు ఏంటంటే సాధువుల దగ్గరికి వెళ్తారు. అంటే తెలిసిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఏదైనా పరిహారాలు చేయించుకుని వస్తూ ఉంటారు కదండి. వచ్చిన తర్వాత ఏంటంటే ఆ పరిహారాలు కొన్ని రోజులు మాత్రమే మనకు అనుకూలించి సిద్ధిస్తాయి. తర్వాత ఏంటంటే మళ్ళీ మనకి పరిస్థితి అలానే ఉండిపోతుంది. ఆ పరిహారం అనేది చాలా వరకు సిద్ధించదు. కొన్ని రోజులు సిద్ధించిన తర్వాత ఫలితం అనేది తర్వాత ఇవ్వదు, అది ఫెయిల్ అయిపోతుంది. అలాంటప్పుడు మనం ఇంకా సమస్యలు వస్తూనే ఉంటుంటాయండి. మనకి అన్నీ కూడా శాస్త్రాల్లో చెప్పబడ్డాయి, వారి అనుభవాలతో చెప్పబడేవి ఉంటాయండి. ఎక్కువ కష్టాలు బాధలు భరించలేకపోతున్నాం, డబ్బు డబ్బు పరంగా కూడా అలానే ఉంది, సమస్యలు అలానే ఉన్నాయి, ఏం చేయాలో అర్థం కావటం అని మీరు అనుకున్నట్లయితే ఈ పని కనుక చేసి చూడండి, బాగా కలిసి వస్తుంది. అది చూసి మీరు ఆశ్చర్యపోతారండి. ఇంటిలో మనకి పసుపు ఆవాలు కంపల్సరీగా ఉంటాయి కదండి. కానీ మనం గాజు బౌల్స్ని మాత్రమే యూజ్ చేయాలి, లేకపోతే మట్టిది యూజ్ చేయాలండి. బట్ స్టీల్ది కానీ ప్లాస్టిక్ది కానీ యూజ్ చేయకూడదండి. గాజుకు కూడా కష్టాలు నెగిటివ్ ఎనర్జీని లాగేసి చెడుని లాగేసుకుంటుంది. గాజుకి మట్టికి అలాంటి శక్తి ఉంటుందండి, ఇబ్బందులను తీసేసుకునే శక్తి ఉంటుంది. కాబట్టి వీటితో పరిహారాలు కనుక చేస్తే మనకు రెట్టింపు రావడానికి అవకాశం ఉంటుందండి. అలానే కాకుండా ఇంట్లో ప్రతిసారి కూడా అనర్థాలు జరుగుతూ ఉంటాయి, అస్సలు బాగోటలేదు, పిల్లలు కాకపోతే పెద్దలు, పెద్దలు కాకపోతే పిల్లలకి ధనానికి సంబంధించి, లేకపోతే మనం చేసే పనుల పరంగా ఇలా ఇబ్బంది పడుతూనే ఉంటామండి.
ఎవరి కళ్ళు పడ్డాయో, ఎందుకు ఇంతలా బాధపడుతున్నామో, ఎందుకు ఇలా కష్టాలు వస్తున్నాయో అని చెప్పి బాధపడుతూ ఉన్నట్లయితే ఖచ్చితంగా ఈ విధంగా చేయండి, మంచి రిజల్ట్ వస్తుంది. అది చూసి మీరు ఆశ్చర్యపోతారు. ఏం చేయాలంటే ఒక గాజు బౌల్ తీసుకుని అందులో రెండు స్పూన్ల ఆవాలు, నల్ల ఆవాలేనండి, తెల్ల ఆవాలు అవసరం లేదు వీటికి. నల్ల ఆవాలు తీసుకొని గాజు బౌల్ తీసుకొని చక్కగా, దీనికంటూ పెద్దగా తిథి వార నక్షత్రాలు ఏమీ అవసరం లేదండి. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఉదయం చేస్తే పెద్దగా ఫలితం రాదండి. ఏదైనా సరే మ్యాక్సిమం రెమెడీస్ అనేవి మనం ఈవినింగ్ టైంలోనే చేసుకోవాలండి. రాత్రి సమయాల్లో చేస్తేనే మనకి ఫలితాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. ఉదయం ఎలాంటి చెడు అనేది ఆకర్షించదు, రాదు. చెడు ఏదైనా ఉంది, ఏదైనా వస్తుంది అంటే అది నైట్ టైం మాత్రమే వస్తుందండి. కాబట్టి సాయంత్రం ఆరు దాటిన తర్వాత మన ఇంటిలోకి ఏదైనా సరే చెడు రావాలి అన్న, నెగిటివ్ ఎనర్జీ రావాలన్నా అప్పుడే వస్తుంది. ఉదయం ప్రవేశించదా అంటే ప్ర అంత ఎఫెక్టివ్గా ఉండదండి ఉదయం పూట్ల. ఎందుకంటే దీపం పెట్టుకుంటూ ఉంటాము, ఇంట్లో ధూప దీపాలు వేసుకుంటూ ఉంటాము, నియమ నిష్టలతో ఉంటుంటాము. నైట్ టైం అయితే ఏం చెయ్యం కదా, తిని పడుకుంటాము అంతే కదా. కాబట్టి ఏంటంటే మనం రాత్రిపూట్ల ఈ పరిహారం చేసి చూడండి, చాలా మంచి రిజల్ట్స్ అనేవి వస్తాయి. ఇంట్లో ఈ కష్టాలు ఎక్కువగా వస్తున్నాయి, బాధలు వస్తున్నాయి, బాధపడుతున్నాం, ఇబ్బంది పడుతున్నాం అనుకునే వారు ఏం చేయాలంటే గాజు బాల్ తీసుకుని రెండు స్పూన్ల ఆవాలు, టీ స్పూన్తో రెండు టూ స్పూన్స్ ఆవాలు తీసుకోవాలండి. అలా తీసుకుని నల్ల ఆవాలు, అలాగే రెండు స్పూన్ల పసుపు తీసుకోవాలి. తీసుకుని ఏం చేయాలంటే ముందు ఆవాలు పోసిన తర్వాత ఇందులో వచ్చేసి ఏంటంటే పసుపు, ఆ పసుపును కూడా వేసేసి ఇంటిలో ఈరోజు కనుక పరిహారం చేస్తే దీన్ని మూడు రోజులు ఖచ్చితంగా ఉంచాలండి. ఈ నైట్ మనం చేసుకున్నాము అంటే ఈరోజు గురువారం, ఈరోజు నైట్ చేసామంటే మూడు రోజులు మన ఇంట్లో నిద్రించాలి. ఆ విధంగా చేస్తే మనం ఏదైతే కష్టం అనుభవిస్తున్నామో, చెడు అనుభవిస్తున్నామో, బాధపడుతున్నామో, చా మనం చాలా కూడా అన్ని రకాలుగా ఇబ్బంది పడుతున్నాం కదా, వాటన్నిటి నుంచి బయటపడడానికి, రావడానికి. అలానే కొంతమంది మన ఇంట్లో బాగుండి కుళ్ళు కుతంత్రాలు, కుళ్ళుకోవడం, మనకి మీద చాడీలు చెప్పడం, చెడుగా చేయడం, ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉంటారు కదా. ఇవన్నీ మనం సర్వసాధారణంగా చూస్తూనే ఉంటాం. అలాంటి వాటి ద్వారా కూడా మనకి చెడు వ్యాపిస్తుంది. అలాంటి వాటి నుంచి కూడా మనం బయటపడడానికి ఉపయోగపడే పరిహారం కాబట్టి ఇలా పెట్టి మూడు రోజులు వదిలేయండి. మూడో రోజు తీసేసేసి, మూడు రోజులు వదిలేసేసిన తర్వాత నెక్స్ట్ డే తీసేసి, ఇంక ఇవి మనం ఇంట్లో పెట్టేసిన తర్వాత తీసేసేయాలండి, ఇంకా వాడకూడదు దాన్ని. ఇంటికి దూరంగా ఎక్కడైనా సరే చెట్టు మొదట్లో మూడు రోజులు నిద్రిస్తే ఏంటంటే మూడు రాత్రుల్లో ఏర్పడేటువంటి చెడు, ఇబ్బంది, బాధ దేనివల్ల అయితే సతమతమవుతూ ఉన్నామో, ఎన్ని కష్టాలు వస్తున్నాయో ఇవన్నీ కూడా ఉంటాయి కదా. ఇవన్నీ కూడా టూ హండ్రెడ్ పర్సెంట్ మనకి పసుపు ఆవాలు అనేవి అట్రాక్ట్ చేసేసుకుంటాయండి. ఇవి శుభాలకు సూచకంగా సూచిస్తుందండి, అశుభాలను దూరం చేస్తుంది. ఆవాలనేవి బ్లాక్గా ఉండడం వల్ల భూత ప్రేత పిశాచాల నుంచి, చేతబడుల నుంచి, అనేక రకాల ఇబ్బందుల నుంచి, దిష్టి దోషాల నుంచి మనకి చాలా వరకు కూడా ఇబ్బందులు అనేవి తొలగించేస్తాయండి. ఈ ఆవాలు ఇవి కలిపి మనం పెట్టాం కాబట్టి మంచి ఫలితం వస్తుంది. అది చూసి మీరు ఆశ్చర్యపోయేంతగా ఉంటుందండి. ఈ విధంగా మూడు రోజులు పెట్టినాక ఒకరోజు ఏదే ఉదయం మార్నింగ్ తీయకూడదండి. ఈవినింగ్ సంధ్యా సమయంలో అంటే ఐదు గంటలు నాలుగు తర్వాత నుంచి ఐదు గంటల మొదలు ఎవరో చూడకుండా ఏదైనా రహస్యంగా ఒక చెట్టు మొదట్లో మట్టిని తీసి అది పాతి పెట్టి చూడండి. మీరు పాతి పెట్టిన తర్వాత ఈ విధంగా చేసుకున్నామని చెప్పి ఇంట్లో చేయడం వల్ల ఫలితాలు వచ్చాయి, ఇల్లు బాగుందని చెప్పి ఎవరికీ చెప్పకూడదండి. ఇతరులతో చెప్పుకోకూడదు. మనం ఎంత సొంత వాళ్ళైనా సరే ఇలాంటి పనులు రెమెడీస్ చేసుకున్నప్పుడు, ఈ పరిహారాలు చేసుకున్నప్పుడు కూడా చెప్పకూడదండి ఎవరికి కూడా. ఎందుకంటే ఎంత మనవారైనా సరే వారికి కూడా ఎంతో కొంత మన మీద ఉంటూనే ఉంటుందండి. కాబట్టి మనం ఇతరులతో పంచుకోకుండా రహస్యంగా చేసుకుంటేనే అద్భుత ఫలితాలు వస్తాయి. ఇది ఇంటి పరంగా చాలా చక్కగా బాగా ఉపయోగపడుతుంది. అనుభవంతో చేసి పరిహారాన్ని సిద్ధింప చేసుకున్న తర్వాత శాస్త్రాల్లో రూపొందించబడిన పరిహారం అని చెప్పి చెప్పవచ్చండి తంత్రశాస్త్రంలో. కాబట్టి ఏంటంటే ఖచ్చితంగా ఆచరించండి. మీరు పెద్దగా చేయాల్సిన అవసరం ఏం లేదండి. మీరు ఇంట్లో పెట్టుకునేటప్పుడు బెడ్రూమ్లో పెట్టుకోకూడదు, ఇంకెక్కడైనా సరే పెట్టుకోవచ్చండి. అలానే కాకుండా ఏంటంటే బెడ్రూమ్లో ఎక్కువగా భార్యాభర్తలకు మాత్రమే విపరీతంగా గొడవలు జరుగుతున్నాయి, మా భర్త మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు, పట్టించుకోవట్లేదు, అసలు చాలా వరకు కూడా మేము ఇబ్బంది పెడుతున్నాం, దూరం పెడుతున్నారు, భార్యాభర్తలు వేరే వేరే ఎఫెక్ట్స్ ఉంటూ ఉంటాయి కదా, అలాంటి వాటి నుంచి కూడా బయటపడడానికి ఇది ఉపయోగపడుతుందండి. ఇది ఖచ్చితంగా మూడు రోజులు మన ఇంట్లో ఉండాలి. కష్టాన్ని తీర్చడానికి, బాధను తొలగించడానికి, అద్భుత ఫలితాన్ని తెచ్చిపెట్టడానికి కూడా మంచి పరిహారం అని చెప్పవచ్చండి. ఇది చేస్తే ఖచ్చితంగా మంచి రిజల్ట్ వస్తుంది. అది చూసి మీరు ఆశ్చర్యపోతారనే చెప్పవచ్చండి. మనం ఈరోజు ఒకరోజు పెడతాం కదా, నెక్స్ట్ డే మార్నింగ్కే ఒక్కసారి కదండి little bit of there is a improvement ఉంటుందని చెప్పవచ్చండి. మనం ఆ ఇంప్రూవ్మెంట్ని గమనించగలం. నెక్స్ట్ డే ఇంకొంచెం బాగుంటుంది, థర్డ్ డే అనేది ఇంకా కొంచెం ఇంకా ఇంకా ఎక్కువగా బాగుంటుంది. దీన్ని చేసి మట్టిలో పెట్టేసి వస్తారు కదా, వచ్చిన తర్వాత ఖచ్చితంగా ఇంటిని ఉప్పు పసుపుతో వేసి శుభ్రం చేసుకోండి. తర్వాత ఏం చేయాలి అంటే ఖచ్చితంగా ఇంట్లో ధూపం వేసేసుకోండి. మన ప్రతి గుర్తుపెట్టుకోండి, ప్రతి వారం కూడా మనం ఇంట్లో ధూపం వేస్తే చాలా మంచిది. అది సోమ, గురు, మంగళ, గురువు, శుక్రు ఇట్లా ఎప్పుడు వేసుకున్నా సరే ఏ మంచిది. అందులోనూ ఎటువంటి పరిహారాలు చేసినప్పుడు ధూపం వేస్తే అనేది మనకి తిరుగు అనేది ఉండదండి. కొన్ని పరిహారాలు చేస్తే కొంతమందికి మూడు నెలలు బాగుంటుంది. ఎందుకంటే మనతో మన పక్కన ఉండేవారు శత్రువులు అలా ఉన్నారని చెప్పి మనం అంచనా వేసుకుని అర్థం చేసుకోవాలండి. చాలామంది కూడా మాకేం శత్రువులు ఉంటారు, మాకేం ఉంటారని అనుకుంటూ ఉంటాం. మనతో మంచిగా ప్రేమగా ఉంటూ మన ముందు నటిస్తూ ఉంటారు. అలా మన చుట్టాలు కానీ తెలిసిన వారు కానీ అలాంటి వారు మన వెనకాల గోతులు తీసి ఇష్టం వచ్చినట్టు అది ఇది చేసి ఇబ్బంది పెడుతుంటారు. వారు బతకలేరు, బతకనివ్వరు. వాళ్ళని చూసి కుళ్ళుకుంటూ ఇవన్నీ కుతంత్రాలు చేస్తూ ఇబ్బంది పెడుతూ ఉంటారు చూడండి. ఇలా చేసేవాళ్ళు చాలామంది ఉంటారండి. వాటి నుండి మనం బయటపడటానికి మంచి పరిహారం. మన ఇంటికి ఏదైనా చెడు కనిపిస్తూ ఉన్నట్లుగా అనిపిస్తుంది, ఏదైనా ఒక కలిసి రాక ఇబ్బంది పడుతున్నారంటే ఈ పని చేయండి, స్వర్గంతో సమానంగా మారుతుందండి మీ ఇల్లు. దైవశక్తి మాత్రమే ప్రవేశిస్తుంది, దుష్ట శక్తి రాదు, మనకి ఇబ్బంది అనేది ఉండదు. ఈ పరిహారం అనేది ఫ్యూచర్ ఇస్తుందని అనేది కాదు, కానీ మనకు ఒక ఫైవ్ మంత్స్ వరకు ఇబ్బంది అనేది ఉండదు. మన ఇష్టాన్ని బట్టి ఒకరోజు చూసి మంచి పని. గురువారం ఈరోజు గురువారం మాత్రం ఈరోజు చేయకండి, అసలు ఈరోజు చేయకండి. ఇంకా మిగిలిన ఏ రోజైనా సరే చేసి చూడండి ఈ పరిహారము. ఈరోజు కంపల్సరీ చేయొద్దు, అసలు గురువారం చేయకూడదు. మీరు కనుక ఆచరించి చూస్తే ఖచ్చితంగా అద్భుతమైన ఫలితం వస్తుందండి. ఖచ్చితంగా మీరు అబ్జర్వ్ చేస్తారండి, ఆచరించి ఫలితం పొందండి. ఇది పాతిపెట్టి వచ్చిన తర్వాత తలస్నానం చేయండి. మన ఇంట్లో దరిద్రం తీసేసి పడేసినట్టేనండి. కాబట్టి మనం ఏంటంటే చక్కగా స్నానాది కార్యక్రమాలు చేసి దీపం పెట్టుకుని ధూపం వేసుకొని మన ఇంటికి ఎలాంటి దుష్టశక్తి రాదండి. ఏది వచ్చినా బయట నుంచి వెళ్ళిపోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇక్కడ మంచి పరిహారం చేసుకోండి. పసుపు ఆవాలు మంచి పరిహారం. పసుపు లక్ష్మీదేవికి ఇష్టమైంది. తంత్రాల్లో ఆవాలు, మంత్రతంత్రాల్లో ఆవాలు అనేవి యూజ్ చేస్తాం. బయటికి వెళ్ళి మనము కొంతమంది చేత చేపించుకుంటాం కదా, మిరియాలు ఆవాలు జీడి గింజలు లేకుండా పరిహారాలు చేయరండి. అదేదో మనం చేతులతో మనం చేసుకోవటం వల్ల మనకి ధనం అనేది ఎక్కువ ఖర్చు కాదు. మనం మనమే ఆచరించుకుంటా పెద్దగా ఖర్చు ఉండదు. కాబట్టి ఈజీగా మన సమస్యల నుంచి మనం బయటపడవచ్చండి. మంచి పరిహారం అని చెప్పాలండి. కాబట్టి ఇది ఒకసారి ట్రై చేసి చూడండి. కానీ మనమే అనుకుంటాం మనకి శత్రువులు ఎవరూ లేరు, మనం మనకేంటి, మనం ఎవరికి చెడు చేయలేదు కదా, మనం అంతా బాగానే ఉన్నాం కదా అనుకుంటూ ఉంటాం. కానీ మన చుట్టుపక్కల ఉండేది వాళ్ళే మనం హ్యాపీగా ఉంటే ఓర్వలేరండి. వా చాలా వరకు చేస్తూ ఉంటారు. కాకపోతే అది మనం గుర్తించలేకపోతూ ఉంటాం. అలాంటి వాటి నుంచి తప్పించుకోవడానికి ఈ పరిహారాలండి. ఖచ్చితంగా మన ఇంట్లో డిస్టర్బెన్స్ ఉన్నాయి అంటే ఖచ్చితంగా నెగిటివ్ ఎనర్జీ ఉన్నట్టే, ఇట్లాంటి సమస్యలన్నీ ఉన్నట్టే. ఈ సమస్యలన్నింటినీ పోవాలి అంటే ఈ పరిహారాలు చేసి చూడండి, మంచి రిజల్ట్స్ అనేవి కనిపిస్తూ ఉంటాయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. Thank you for watching. Thank you so much.